లోన్ తీసుకోవడం ఎంత ఇంపార్టెంటో తిరిగి కట్టడం కూడా అంతే ఇంపార్టెంట్. తిరిగి కట్టుతున్నాము అంటే అర్థం మనం సక్సెస్ రూట్లో వెళ్తున్నామని అర్థం. మనం నిలబడటానికి, మనం ఒక వ్యాపారం చేయడానికి, ఒక ఇండస్ట్రీ పెట్టడానికి, ఒక కంపెనీ పెట్టడానికి ఒకడి దగ్గర మనం డబ్బు తెచ్చినప్పుడు వాడి డబ్బు మనకెందుకు? మనం వ్యాపారం చేసి వాడి డబ్బు వాడు కట్టేసి మనం సెల్ఫ్ రెస్పెక్ట్తో ఎదగాలి అన్న ఆలోచన మనలో ఉండాలి. నీకు ఉద్యోగం వస్తే నీకు ఒక్కడికే ఉద్యోగం, నీ కుటుంబానికే అది పనికొస్తుంది. అదే ఒక కంపెనీ పెడితే నీతో పాటు పది నుంచి వంద, వెయ్యి, వేల మందిని కూడా ఉద్యోగస్తులుగా నీ కంపెనీలో చేర్చుకోవచ్చు. ఇలా క్రియేటివ్గా ఆలోచించడానికి ప్రయత్నం చేయండి. కొత్త దారుల్లో కొత్త పుంతలు తొక్కుతూ ముందుకు వెళ్ళటానికి యూత్ ప్రయత్నం చేయాలి. మనకంటూ ఒక లక్ష్యం ఉండాలి. యూత్గా ఉన్నటువంటి మనకి, యుక్త వయసులో ఉన్నటువంటి మనకి ఒక గోల్ అనేది ఉండాలి. సో మొట్టమొదట ఒక ఆబ్జెక్టివ్ని, ఒక గోల్ని, ఒక లక్ష్యాన్ని మనం ఏర్పాటు చేసుకోవాలి. లక్ష్యం లేకుండా మనం జీవితాన్ని గడుపుతున్నామని అంటే చుక్కాని లేని నావ ప్రయాణం చేసినట్టు. లక్ష్యం అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. ఒకసారి లక్ష్యం ఏర్పాటు చేసుకున్నాక దానికోసం మనం ప్రయత్నం చేయాలి. సో దానికి ఏం కావాలి? You have to learn and you have to earn. So learning అనేటువంటిది కంటిన్యూస్ జాబ్. This learning అనే ఎక్సర్సైజ్ ఆఖరి నిమిషం వరకు నేర్చుకుంటూనే ఉండాలి. There is no limitation for it.